ఫ్రెండ్స్ కాసేపు ఇక్కడ ఆగుదాము, వర్షం అయితే ఆగట్లేదు, పడుతూనే ఉంది. గాలి అయితే చాలా ఎక్కువగా ఉంది బా.
పదరా.
ఇప్పుడు మనం ముందుకు వెళ్ళేసి కర్రలు అయితే చూడాలి బా.
ఈరోజు క్యాంపింగ్ పెట్టే ఈ ప్లేస్ అయితే ఏ విధంగా ఉందనేది కామెంట్ చేయండి. మాకైతే మాత్రం నిజంగా ఇది ఒక నెక్స్ట్ లెవెల్లో, ఇది ఒక వండర్లో ఉందన్నమాట, వేరే ప్రపంచంలో ఉంది. ఈరోజు మనం తయారు చేసుకున్న ఎగ్ ఫ్రైడ్ రైస్ అనమాట, చాలా బాగా వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఓ సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగింది. మేమున్న ప్రదేశంలో మీకు కనిపిస్తుండొచ్చు, వర్షం అయితే పడుతుందన్నమాట. ఉదయం నుంచి ఇప్పటి వరకు వర్షం పడుతూనే ఉంది. ఈ వర్షంలోనైతే ఈరోజు మనం క్యాంపింగ్ అయితే పెట్టబోతున్నాము. మన వాళ్ళు కూడా చాలామంది అడిగారు, ఇట్లాంటి వర్షంలోనే ఒకసారి క్యాంపింగ్ అయితే చూపించండి అనేసి. వెనకాల కొండలు, ఆ పొగ మంచు, ఇట్లాంటి వాతావరణం మధ్య క్యాంపింగ్ పెట్టాలని మాకు ఎప్పటి నుంచో ఒక ఆశ అయితే ఉండే. ఆ రోజు అనుకున్న ఆలోచన అయితే ఈ రోజు అయితే నెరవేరబోతుంది అనమాట. చూద్దాం ఈ రోజు ఏ విధంగా ఉంటుందో ఈ క్యాంపింగ్ అంతా కూడా. మీకైతే తప్పకుండా నచ్చుతుంది. ఈ యొక్క వర్షం పడేటప్పుడు ఈ కొండలు కానీ ఈ పొగ మంచు అంతా కూడా చాలా మంచిగా అందంగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అట్లానే ఈ యొక్క క్యాంపింగ్ అంతా కూడా మీకు నచ్చితే మీకు తెలిసిందే కదా, ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ కల్చర్ అని మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తలు అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లానే మనకి ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయడానికి అయితే ట్రై చేయండి.
మనం ఆ క్యాంపింగ్ ప్లేస్కి వెళ్ళే ముందు కొండలు చూడు బా, ఏ విధంగా కనిపిస్తున్నాయో,
చాలా అద్భుతంగా అందంగా కనిపిస్తున్నాయి రాజు
చాలా బాగా కనిపిస్తున్నాయి. దీనికి అందం ఏదంటే మనకి ఈ పొగ మంచు, ఆ తర్వాత కొండలు.
ఈ కొండలే. ఈ కొండలే ఇట్లాంటి సీనరీ అంతా కూడా మనకు వింటర్లో
వింటర్లో చాలా బాగా కనిపిస్తుంది
కనిపిస్తుంది. కానీ ఇప్పుడు మనకు వర్షాలు పడుతున్నాయి కాబట్టి అట్లా కనిపిస్తుంది.
స్టార్టింగ్లోనే.
చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. మీకు ఏ విధంగా కనిపిస్తున్నాయి అనేది మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇవి చాలా పెద్ద కొండలు, మనకు కనిపించడానికి చాలా చిన్న కొండల్లా కనిపిస్తాయి, ఎందుకంటే మనం దూరంలో ఉన్నాం కాబట్టి. మన క్యాంపింగ్లో ఎప్పట్లానే మన ఫ్రెండ్స్ అయితే వచ్చేసారు. జానీగడ్డ మన కరిలక్ష్మి అయితే వచ్చేసారు.
ఫ్రెండ్స్ కాసేపు ఇక్కడ ఆగుదాము, వర్షం అయితే ఆగట్లేదు, పడుతూనే ఉంది. చూసారు కదా ఏ విధంగా కనిపిస్తుందో, ఇంకా ఎక్కువ అవుతుంది వర్షం అయితే.
ఫ్రెండ్స్ వర్షం అయితే పడుతూనే ఉంది, మేమైతే ఇంకా ముందుకే సాగుతున్నాం అనమాట.
మా ప్రయాణాన్ని ఆపనివ్వలేదు, వెళ్దాం, టైం అయితే అయిపోతుంది.
అదే
అందుకని
ఇంకెంత టైంలో మనం వెళ్తామో తెలియట్లేదు. ఇది చూసారు కదా, ఇదంతా కూడా మొత్తము అడవే, పెద్ద అడవి.
అడవి బాగా జాగ్రత్త చూడు, కిందన తేళ్ళు తర్వాత మంచి పాములు లాంటి తిరుగుతుంటాయి.
మేము నడుచుకుని వెళ్తుంటే ఈ చెట్ల కొమ్మలకు ఈ వాటర్ డ్రాప్స్ అయితే పడుతున్నాయి కదా, వీటి వల్ల మేమైతే సగం సగం తడిచిపోయాము. బ్యాగ్లోనైతే కెమెరాస్, తర్వాతనేమో పవర్ బ్యాంక్స్ అయితే ఉన్నాయి. మనకు ఇక్కడ ఎలక్ట్రిసిటీ అయితే ఉండదు కదా కొండ ప్రాంతాల్లో, అవి తడిచిపోతాయి. నేనైతే గొడుగు అయితే పెట్టుకున్నాను, కానీ తడిచిపోతుంది వెనకాల ఇదంతా కూడా. ఫ్రెండ్స్ మనము అడవి ప్రాంతాల్లో తిరిగేటప్పుడు మనకు అనేక రకాల పళ్ళు కనిపిస్తూ ఉంటాయి, కాయలు కనిపిస్తుంటాయి, జంతువులు, పక్షులు ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇదిగో ఇవైతే పక్షులు చాలా బాగా తింటాయి అన్నమాట. మేమైతే అడవి కోడి జొన్న అంటాం. అడవి కోళ్ళు వీటిని ఎక్కువ తింటాయి. ఈ మొక్కను మామూలు మెడిసిన్గా కూడా ఉపయోగిస్తారు. ఇదిగో ఈ పళ్ళు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. చూడండి ఇదిగో ఎలా ఉంది. ఏటి రాజు మొత్తం చీకటి అయిపోయింది అడవి అంతా.
చీకటి అయిపోయింది బా, ఇది ఎలాగ వెళ్ళాలని చూస్తున్నాను నేను ఇక్కడ వచ్చి.
కాదు మనకి బ్యాగ్ తడిచిపోతే ప్రాబ్లం కాదు కదా,
అంత ప్రాబ్లం అయితే లేదు, లోపల ఉన్నామని స్లీపింగ్ బ్యాగ్స్ కదా, తర్వాత ఏమో టెంట్, అది తడిసిపోతే కొద్దిగా ఇబ్బంది.
దీంట్లో ఉన్నవి తడిచిపోతున్నాయి, నా బ్యాగ్లో ఉన్నవి. ఇంకెంత దూరం రా నడవాలి మనం?
ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్న్నర ఉంటుంది బా,
కిలోమీటర్న్నర. వామ్మో చాలా దూరం.
నడవాలి.
ఈ వర్షంలో ఈ దట్టమైన ఇట్లాంటి చీకటిమయమైన ఈ అడవి ప్రాంతంలో నడుచుకునే కొద్ది ప్రయాసే, ఎందుకంటే వర్షపు చినుకులు పడిపోయి ఇదంతా కూడా నడవడానికి ఇబ్బందిగా మారిపోయింది అడవి అంతా కూడా.
ఈ వర్షానికి కాదు కానీ చెట్లు దగ్గర కొమ్మల దగ్గర ఉన్నాయి కదా చిన్న చిన్న చినుకులు, దానివల్ల తడిసిపోతున్నాం మనం ఎక్కువగా.
అవును తడిసిపోతున్నాం.
నా చెప్పురా
నీ చెప్పు నీ కాలుకు ఉంటుంది, నా దగ్గర ఎందుకు ఉంటుందిరా?
తప్పించుకొని వస్తుంది నీ దగ్గర.
ఈ దుంప మొక్క చూడు రాజు ఎలా ఉంది, ఈ వర్షపు చినుకులు పడడం వల్ల చాలా అందంగా కనిపిస్తుందిరా.
ఈ సంవత్సరం తీద్దాం బా దుంపలు.
తీద్దాం తీద్దాం.
ఫ్రెండ్స్ వర్షం అయితే తగ్గింది, ఇందాక దాంతో పోలిస్తే కొద్దిగా పర్లేదు ఇప్పుడు వరకు.
వర్షం తగ్గడం కాదు రాజు, ఆ మంట అనేది ఇప్పుడు వెలుగుద్దో లేదనేసి డౌట్ వేస్తుంది. ఇప్పుడు
చూడాలి బా, ఇలాంటి వర్షానికి మనకున్న ఈ కర్రలకైతే బాగా తడిసిపోయి ఉంటాయి కనుక
తడిసిపోయి ఉంటాయి. పైగా ఈ రాత్రికి మనం పడుకోలేము రాజు మంట లేకుంటే. ఆ దోమలు తర్వాతనేమో ఇదంతా చల్లదనానికి.
పడుకోలేం.
చూశారు కదా కొండలు మాత్రం చాలా మంచిగా కనిపిస్తూ ఉంటాయి. మంచిగా కనిపించడం కాదు కానీ గొడుగుని తీసుకెళ్ళిపోతుంది అనమాట గాలి, అట్లా ఉంది ఇక్కడ. రండి పైకి అయితే వెళ్దాం.
ఇప్పుడు మనం గాలి ప్రాంతంలోకి వెళ్ళిపోతున్నాం బా.
ఇప్పుడు గాలి ప్రాంతంలోని మనం అడుగుపెట్టాం.
గాలి అయితే చాలా ఎక్కువగా ఉంది బా.
పదరా. ఇదేట్రా ఇట్లా చేస్తుండింది, మొత్తం కూడా ఇట్లా మోల్డ్ చేస్తుండింది.
చూడు
ఏట్రా రాజు ఏం చూసుకుని వెళ్తున్నావు?
అడవి దొండకాయలు ఉంటాయి బా ఈ సీజన్లో.
మొక్కలైతే ఉన్నాయి కదా,
మొక్కలు అయితే ఉన్నాయి, అవి వాటికి ఏమైనా ఉన్నాయేమో అని చూస్తున్నాను నేను.
రండి మీకైతే మొక్కలైతే చూపిస్తాం. ఇదిగో ఇదిగో ఉంది ఉంది పండింది.
ఉందా ఎటు?
ఇదిగో అడవి దొండకాయ మొక్కలైతే ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉంటాయి.
నాకు సేమ్ ఆకులు అయితే మారా ఒకేలా ఉంటాయి.
ఆకులు అయితే సేమ్ అలానే ఉంటాయి. ఇదిగో కాయలు కూడా అలానే ఉంటాయి. ఇదిగో ఇదైతే అడవి దొండకాయ, ఇది పండు మొత్తం పండిపోయి ఇదంతా ఇదైపోయింది.
తీయగా ఉంటుంది బా, తినచ్చు.
లోపలైతే ఇదిగో కప్పగుడ్లో కనిపిస్తుంటాయి కదా లార్వల్లాగా, అవి అయితే ఉంటాయి అన్నమాట గింజలు.
తినే
మేమైతే తింటాం, ఇదైతే తినడానికి అంత మంచిగా అయితే లేదు, అందుకని చెప్పి మీకైతే అది చూపించట్లేదు. బెల్ గ్రిల్స్ లాగా లేకపోతే మీకు చూపిద్దాం. బెల్ గ్రిల్స్ లేకుంటే బెల్ గ్రిల్స్. ఛీ
ఏదో ఒక గ్రిస్రా బాబు.
ఓరే ఇదేట్రా గొడుగు ఇట్లా అయిపోయింది.
ఏటి గురు అదే ఏదో కప్పలాగా తయారైపోయింది.
ఓడి అమ్మ ఇదేట్రా మొత్తం ఇది ఎముకలన్నీ బయటకు వస్తున్నాయి.
జాగ్రత్త గురు, ఈరోజు మనకు ఇవే మనకు కాపలా, వర్షం నుండి రక్షణ
ఎట్లా రేది ఇప్పుడు? ఓడి అమ్మ ఏ నువ్వు కరెక్ట్ ఓకే. ఈ గొడుగు కూడా అనేక రకాల ప్రయత్నాలు చేసి దీన్ని మెకానిక్ చేసి తీసుకొచ్చాం. ఇది చూసారు కదా, ఇది మామూలు తెలివితేటలు ఉండవు మాకు. ఇదిగో ఇట్లాంటి తెలివితేటలు ఉంటాయి.
గురు.
అడ్డుగుండేది అయితే లేదు. ఈ యొక్క చిన్న పుల్ల అయితే దీంట్లో పెట్టి తీసుకొచ్చాం. ఇది కూడా ఇరిగిపోయి ఉంటుంది. తమ్ముడు పట్టిన గొడుగు కూడా అట్లానే ఉంటుంది. ఇది ఇట్లా ఉంటాయన్నమాట. రాజు మొత్తానికి వచ్చేసాం రా.
అవును బా, చాలా బాగుంది.
వర్షం కూడా తగ్గింది.
ఒకసారి పైన కొండలు చూడే విధంగా కనిపిస్తున్నాయి, పెద్ద పెద్ద ఉన్నాయి.
పైన కొండలు కూడా చాలా బాగున్నాయిరా. చుట్టూరంతా కూడా కొండలేరా, మధ్యలోనే చిన్న గ్రౌండ్ లాగా. ఇది కూడా ఏంటంటే
ఆ ఎదురున్న కొండలే నలుదిక్కులు
ఎదురుగా కూడా కొండలే. చూసారు కదా, కొండలు కూడా ఎదురుగానే ఉంటాయి. మనం క్యాంపింగ్ పెట్టే ప్లేస్కి మన చిట్టిగాడు ఉంటే ఇంకా మంచిగా ఉన్నాం, మీకు ఇంకా మంచిగా చూపిద్దాం. కాకుంటే మన చిట్టిగాడు లాస్ట్ ఆ వీడియోలో చనిపోయాడు కదా, అదే మన డ్రోను, లేకుంటే ఇంకా మంచిగా చూపిద్దాము.
బా. ఇప్పుడు మనం ముందుకు వెళ్ళేసి కర్రలు అయితే చూడాలి బా, మనకు అది పెద్ద సమస్యే.
అవును రోజు అవే పెద్ద సమస్య మనకు. అవును మండుతూ ఏంటావా, మొన్న వారం రోజుల నుంచి పడిన వర్షానికి చూడు
ఏమో డౌట్ ఈరోజు అది తడిచి ఏకంగా ఏంటంటే స్పాంజ్లా బురద బురద చేస్తేలాగా ఉంటుంది, వాటర్లో కలిపేసేలాగా.
మొత్తం తడి ఇట్లా ఎక్కిపోయి ఉంటాయి. అవును రండి, ఇక్కడ చుట్టూరంతా కూడా కొండలు చాలా మంచిగా కనిపిస్తే కాకుండా మనకు ఆ టెంట్ అనేది నిలవడానికి ఆ వాతావరణం అయితే ఉండాలి.
క్యాంపింగ్కి ప్లేస్ చూద్దాం రండి.
అంటే ఆ ప్లేస్ అనేది సెట్ కావాలి. అది మనకు సెట్ కాకపోతే అసలు మంచిగా ఉండదు, ఉండలేము.
ఫ్రెండ్స్, ఈరోజు క్యాంపింగ్ కోసము టెంట్ అయితే ఇక్కడ పెట్టుకుందాము. కాకపోతే ఇక్కడ కింద నేల అయితే అంత మంచిగా లేదు, మనం చదునుగా తయారు చేసుకోవాలి దీన్ని. ఎందుకంటే ఇక్కడ నుంచి చూస్తే వెనకాల కొండలు అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి.
ఈరోజు క్యాంపింగ్ పెట్టే ఈ ప్లేస్ అయితే ఏ విధంగా ఉందనేది కామెంట్ చేయండి. మాకైతే మాత్రం నిజంగా ఇది ఒక నెక్స్ట్ లెవెల్లో, ఇది ఒక వండర్లో ఉందన్నమాట. వేరే ప్రపంచంలో ఉంది,
అటు చూసినా ఎటు చూసినా సరే కొండలే ఉన్నాయి.
కొండలే ఉన్నాయి. ఆ వెనకాల చూడు, మన వెనకాల ఆ పొగ మంచి అంత లేస్తున్నది ఒక ఎత్తు అనమాట.
అవును,
అది చాలా చాలా మంచిగా కనిపిస్తుంది, చాలా మంచిగా కనిపిస్తున్నాయి.
అదే చాలా పెద్ద కొండలు అయితే ఉన్నాయి ఇక్కడ నుంచి చూస్తే.
ఇట్లాంటి ప్రాంతంలో వంట చేసుకుని తింటుంటే ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి, అద్భుతంగా ఉంటుంది కదా. మనం ముందు ఏం చేద్దామంటే చిన్నగా ఇట్లా తవ్వి మనం ఉండడానికి తగ్గట్టుగా బాగుండడానికి కిందన అది సదునుగా చేసుకుందాం.
అవును అవును
కర్రలు తీసుకొచ్చి ఇది తవ్విద్దాం ఇలాగా. ఈ తవ్వుతుంటే మనం విత్తనాలు వేస్తాం కదా రాజు, పొడి వేసంలోని, అది గుర్తొస్తుంది.
బా అవును.
చేతులు అయితే నొప్పెడుతున్నాయి కానీ తప్పదు, ఎందుకంటే మీకు మంచిగా చూపించాలి.
ఈరోజు మనం ఉండే ప్లేస్
మంచి ప్లేస్లో మనం క్యాంపింగ్ చేయాలనుకున్నప్పుడు ఈ ప్లేస్ అనేది సెట్ కదా ఒక్కొక్కసారి. సో దాన్ని మనం అందంగా మలుచుకోవాల్సి అయితే ఉంటుంది. మరి ఇందాక వరకు అయితే వర్షం వచ్చింది కదా, ఈ రాత్రికి మాత్రం వర్షం రాకూడదని మనం కోరుకుందాం. లేకుంటే మాత్రం మనం అసలు పడుకోలేము. పైనుంచి పెద్ద ప్రవాహంలో వస్తుంది వాటర్ అంతా కూడా, ఎందుకంటే ఇది ఇట్లా ఏటవాలుగా ఉండడం వల్ల. ఫ్రెండ్స్, మేము 5 నిమిషాల తర్వాత ఈ విధంగా అయితే తయారు చేసుకున్నాం చూడండి. ఒక ప్లేస్ లాగా అయితే తయారైంది. దీంట్లోనే మనం పిల్లర్స్ పెట్టేద్దాం రాజు, పునాది వేసి.
పెట్టేద్దాం బా.
ఇప్పుడైతే మనము కిందన పేర్చుకోవడానికి మనకైతే గడ్డి అయితే కావాలి. ఈ ఈత కొమ్మలు ఉన్నాయి కదా, ఈత కొమ్మలు అయితే మనం పెట్టేద్దాం. చాలా మెత్తగా ఉంటుంది, బాగుంటుంది. కాకుంటే అవి తడిచిపోయి ఉన్నాయి కాబట్టి తడిగా ఉంటాయి. పర్లేదు, ఈ రోజుకైతే మనం ఇంకా సర్దుబాటు చేసుకుందాం మరి, అంతే కదా.
ఒక్కరోజుకేం కాదులే బ్రో.
నేను ఓకే, నీకే పదరాజు. ఇప్పుడైతే మనము ఆ కొమ్మలు అయితే తీసుకొచ్చేద్దాం.
నేను బాగానే ఉంటా బ్రో.
ఫ్రెండ్స్, మనము గడ్డి తీసుకునే ముందు ఇదంతా కూడా బురదగైపోయాయి కదా, చేతులన్నీ కూడా కడుక్కుందాం. ఇక్కడ బోలెడన్ని నీళ్ళు అయితే దొరుకుతాయి మనకి. ఇదిగో ఈ కొమ్మను అంటుకుని ఉంటాయి ఇట్లాగా, ఇట్లా రాసుకోవడము.
బాబు ఆ వాటరే వంటకు కూడా తీయండి.
చూసారు కదా, సగం వరకు అయితే చేతులన్నీ కూడా శుభ్రపడ్డాయి. ఇది మీ చేతులు ఎట్లా ఉన్నాయిరా?
తినే వచ్చేమో ఇలాగ వెళ్ళేసి.
అది చేతుల్లో లేవు, గాడ్జిల్లా చేతుల్లో ఉన్నాయి. ఈ ఆకులు అయితే మనకు సరిపోతాయి అన్నమాట. మీలో చాలా మంది ఏదో చెట్లు నరుకుతున్నారు అనుకుంటారు, కాదు, కొమ్మలు అయితే తీసుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఈ గడ్డితోనే కిందనైతే పేర్చేద్దాం. సగం అయితే మనం పేర్చేసాము. ఇదిగో కిందన చూస్తుండొచ్చు మీరు, చూసారు కదా, చాలా మెత్తగా మనమైతే పరుచుకుందాం, బాగుంటుంది.
ఏమి చేస్తిరి ఏమి చేస్తిరి, బాగా చేస్తిరి గున్ని
బాగా చేస్తిమా పెట్టుడురా.
వెయ్యుడుకి నా మధ్యకి. ఫ్రెండ్స్, కిందన గడ్డ అయితే పెట్టేసాం కదా, ఇప్పుడైతే టెంట్ అయితే పెట్టుకుంటున్నాం మేము. పైకి కొద్దిగా ఈ విధంగా అయితే పెట్టుకున్నాం మేము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే దుప్పటి అయితే కప్పేద్దాం పైన. వాహూ
ఏ కొండ నుంచి ఆ కొండకి వెళ్ళిపోతుంది రా బాబు, అట్లా నువ్వు అట్లా చేయకు.
బాగుంది. ఏది లోపల వెళ్ళి చూడండి ఎవరైనా.
కాదు రాజు, ఇప్పుడు ఏం చేద్దాం మనం ఇప్పుడు?
బా ఇప్పుడు మనకు పెద్ద టాస్క్ ఉంది బా, అది క్లియర్ చేసుకోవాలి మనం. ముందు వాటర్ తీసుకోవాలి ఫ్రెండ్స్.
చెప్పు అదేంటో.
మాకు ఇక్కడ ఎటు చూసినా సరే ఒక 2 కిలోమీటర్ల దూరం వెళ్తే కానీ వాటర్ అయితే దొరకదు.
మరి ఎందుకు వచ్చారు నాయన మీరు?
వచ్చాము ఇక్కడ లొకేషన్ బాగుంటుంది ఫ్రెండ్స్, అందుకని వచ్చాము.
సరే ఇప్పుడైతే మనం వాటర్ కోసం హంటింగ్ చేద్దాం.
ఫ్రెండ్స్ మేము ఇప్పుడు వరకు టెంట్ అయితే వేసుకున్నాము. ఇప్పుడు నీళ్ళ కోసం అయితే మేము వెళ్తున్నాము. అక్కడ ఊట అనమాట. అక్కడ నీళ్ళు ఉంటుందో ఉండదో తెలియదు, ఒకసారి చూద్దాం, వెళ్ళి చూద్దాము. ఇప్పుడు వరసలు పడుతున్నాయి కనుక నీళ్ళు అయితే ఉండాలి, ఉంటే నీళ్ళు అయితే పట్టుకొని వచ్చేదాన్ని, లేదంటే ఇంకా దూరం వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, నీళ్ళ కోసం అయితే ఆ 2 కొండల నడుమన వెళ్ళాలి మనము. చూడండి ఆ కిందకనమాట. ఫ్రెండ్స్ ఒక 2 కిలోమీటర్లు నడిచి మేమైతే ఊట దగ్గరికి అయితే వస్తాము. ఇక్కడైతే ఊట నీళ్ళు అయితే ఎప్పుడు కూడా ఉంటాయి. ఆ వేసవిలో కానీ వర్షాకాలంలో కానీ ఎప్పుడైతే నీళ్ళైతే ప్రవహిస్తూనే ఉంటాయి అన్నమాట. మేము పశువులకి ఏమైనా తీసుకొచ్చినప్పుడు కూడాను ఆ పశువులు కూడా ఇక్కడ నీళ్ళు తాగుతాయి. మాకు ఏదైనా అవసరం ఉన్నా సరే నీళ్ళు వచ్చి ఇక్కడ తీసుకొని వెళ్ళి మేము ఏమైనా పశువులు తీసుకొస్తాం కదా, అప్పుడు ఏదైనా తీసుకొస్తాం మామూలు వంట చేసుకోవడానికి. ఇక్కడ నుంచే నీళ్ళు అయితే తీసుకెళ్ళి మేము వంట అయితే చేసుకుంటాము అదనమాట. ఇక్కడైతే మనం నీళ్ళు అయితే తీసుకెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి చాలా నెమ్మదిగా తీసుకోవాలి, లేదంటే కిందన కొద్దిగా బురద అయిపోతే మనం నీళ్ళు తీసుకోవడానికి అవ్వదు. చూసే బా ఈ నీళ్ళు ఏ సీజన్లో కూడాను చల్లగానే ఉంటాయి.
ఎందుకంటే ఇది ఊట నీళ్ళు కదా రాజు.
ఫ్రెండ్స్ నీళ్ళు అయితే పట్టేసుకున్నాము. ఇప్పుడైతే మనం క్యాంపింగ్ పెట్టుకున్న ప్లేస్కి అయితే మనం వెళ్ళిపోదాము. ఏటి బా మొత్తం అంతా చీకటిగా మారిపోయింది ఇప్పుడే,
మొత్తం కమ్ముకుని పోయింది రాజు.
అదే ఏం కనిపించట్లేదు.
ఇట్లాంటి టైంలోనే చూడు జాగ్రత్తగా, ఆ ఎలుగుబంట్లు తిరుగుతుంటాయి.
చూడండి ఎవరైనా వస్తారో మనతో పాటు తీసుకెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ నీళ్ళు తీసుకొని మన క్యాంపింగ్ ప్లేస్కి అయితే వస్తాం మేము. వస్తూ వస్తూనే ఇదిగో కర్రలు, తర్వాత ఏమొంచి మనం మంట పెట్టుకోవడానికి గడ్డి కూడా పట్టుకొస్తాం అనమాట.
అన్నీ తీసుకొచ్చేసాం, మాకు కావాల్సిన సరుకులన్నీ కూడా అడవిలో దొరుకుతుంటాయి. మనం తినడానికి ప్లేట్స్ కోసం ఈ ఆకులు అయితే తీసుకొచ్చాం, అడ్డాకులు, అట్లానే మంట కోసం ఈ కర్రలు. తర్వాత రాజు పట్టుకున్నాడు చూసారు కదా, అదైతే గడ్డి. ఎందుకంటే ఇక్కడ తడిచిపోయి ఉంటుంది గడ్డి. ఇప్పుడు మనకు మంట రావాలంటే చాలా ఇబ్బంది పడాల్సి అయితే ఉంటుంది. ఆ గడ్డి అనుకోండి ఎండిపోయింది కాబట్టి మంచిగా మంట వస్తుంది. తమ్ముడు అయితే చాలా పెద్ద బరువు అయితే మోసాడు. కిందనే పడదోసి తమ్ముడు, చాలా బరువు ఉంటాయి అవి.
అలా కిందకెళ్ళు కిందకెళ్ళి అవతల పక్క
అవతల పక్క పెడదామా? సరేలే, ఈ ఆకులు ఇక్కడ ఉంచుదాం.
వేసేయండి అటు. ఓకే
పెట్టే తమ్ముడు దాంట్లో. రాజు, ఈ కర్రలన్నీ కూడా మండుతాయి లేదు చూడాలిరా ఇప్పుడు.
బావా చూడాలి పోయి, వర్షానికి బాగా తడిచి తడిచి ముద్దయిపోయి ఉన్నాయి అవి.
పైనుంచి చినుకులు అయితే ఇట్లానే పడుతూనే ఉన్నాయి. ఈ రాత్రికి ఏ విధంగా ఉంటుందో చూడాలి. టెంట్ మొత్తం కూడా తడిసిపోయింది ఇది. అమ్మా ఏమో రాజా.
లోపల కూడా వాటర్ వెళ్ళిపోయింది ఏటో బా.
ఫ్రెండ్స్ ఇప్పుడు టైం వచ్చి 6:35 అయితే అవుతుంది. ఈ టైంలోని ఆకాశం అయితే చాలా అందంగా కనిపిస్తుంది. ఇప్పటి వరకు వర్షం అయితే పడింది. వర్షం తగ్గిన తర్వాత ఆకాశం అంతా కూడా ఎరుపు రంగు తర్వాత నారింజ రంగు కలిసి ఈ విధంగా అయితే కనిపిస్తుంది.
ఫ్రెండ్స్ ఈరోజు వంటకైతే టమాటాలు కట్ చేస్తున్నాను. మిరపకాయలు అండ్ ఉల్లిపాయలు కట్ చేస్తాను ఆల్రెడీ. ఇప్పుడు టమాటా ఉందన్నమాట.
ఏ వంట కోసం కట్ చేస్తున్నావు అన్న, మనకి ఏమైనా చెప్పావా?
ఇప్పుడు తినడానికి
అదేం వంట చేస్తున్నారు
తెలీదా నీకు?
నీ చెప్పు.
Fried rice, egg fried rice.
Egg fried రైసా?
నువ్వే చేస్తావు ఇంకా. చిన్నరవని ఈరోజు రాలేదు. ఫ్రెండ్స్, ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయబోతున్నాం అనమాట. ఈరోజు క్యాంపింగ్లో వంట.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము వంటనైతే స్టార్ట్ చేసాము. ఇదిగో ఇక్కడ ఉల్లిపాయలు అయితే వేసాం. రాజు పచ్చిమిర్చి తీసిన రాజు, నాకు చేతులు మండిపోతాయి.
అయిపోద్ది మరి, తప్పదు. వేసి అన్ని కట్ చేసిన అన్నీ వేసి వేస్ట్ ఎందుకు.
ఈరోజు వంట ఏ విధంగా వస్తుందో చూద్దాం. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది తయారు చేయడం అనేది మాకు మొదటిసారి. నాకు తెలిసి బాగానే వస్తుంది అనుకుంటున్నాను, ఎందుకంటే గత 3-4 క్యాంపింగ్ వీడియోస్లలో వంటలు అయితే మాత్రం ఏదో బాగానే వస్తున్నాయి. ఫ్రెండ్స్ ఉల్లిపాయలు అయితే బాగా వేగాయి అనమాట. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి ముద్దనైతే దీంట్లో కలుపుతున్నాము. రాజు టమాటాలు వేసి రాజు దీంట్లో పోసి.
ఆకు కూడా వెళ్ళిపోద్ది ఏంటి? ఓకే,
ఇదంతా కూడా బ్యాచిలర్ వంటలు కాబట్టి దీంట్లోనే కొన్ని దినుసులు అయితే మైనస్ అయిపోతుంటాయి, మీరు దాన్ని ప్లస్ చేసుకోవాలన్నమాట అంతే. రాజు కొద్దిగా సాల్ట్ వేయి రాజు దీంట్లో.
అలాగే అలాగే బావగారు.
ఎవరు ఏర్రా మనోళ్ళు, వీడికి మాత్రం మంచిగా నిద్ర పడుతుందిరా. వీళ్ళ ఆవిడేమో ఇక్కడ పడుకుంది, వీళ్ళేట్రు ఇట్లా విడిపోయారు వీళ్ళు.
కలుపు
ఇట్లయితే చాలా కష్టమే. ఇదైతే బాగా బాయిల్ అయిపోయింది. దీంట్లోనే కారము, తర్వాతనేమో ఉప్పు, ఇదంతా కూడా మేము పెట్టుకుంటున్నాం. సరిపోద్దా కారము?
సరిపోద్ది గురు. అందులో మళ్ళీ పచ్చిమిర్చి వేసాం కదా,
కొద్దిగా పసుపు కూడా దీంట్లో ఏడ్ చేద్దాం. కొద్దిగా గరం మసాలా, ఏంటది ధనియాల పొడి, ధనియాల పొడి అంతే.
ధనియాల పొడి అంచనకు తగ్గట్టు వేసి పారడం.
ఉప్పు కూడా వేసే బాబు ఒకసారి.
ఉప్పు కూడా దీంట్లో కలుపుతున్నాము. మంచిగా గ్రేవీ గ్రేవీగా కూరలాగా తయారైపోయింది ఇది.
బాగుంది బా, మంచి స్మెల్ అయితే వస్తుంది ఇక్కడ.
మంచి స్మెల్ వస్తుందా? చూడాలి మరి ఏ విధంగా వస్తుందా.
బాగానే వస్తుంది బా.
ఫ్రెండ్స్ ఇదైతే గుడ్లు అయితే మేము ముందుగానే ఈ విధంగా అయితే చేసి పెట్టుకున్నాము దీంట్లో కలపడానికి. ఇప్పుడైతే దీంట్లో కలుపుతున్నాము.
కలిపి
ఆహా,
ఆకు జాగ్రత్త పెట్టు,
ఇదిగో తమ్ముడు, మొత్తానికి ఇదేదో తయారవుతుంది.
చూద్దాం తయారైన తర్వాత.
చూద్దాం మనకి ఏం తయారవుతుందో.
ఏం తయారైనా తినడమే బా, ఆకలేస్తుంది మంచిగా.
ఇదేంటి రాజు మంట ఇది వెలగట్లేదు ఇది.
చూడు బా, మంచి పొగ పెడుతుంది మనకు.
ఫ్రెండ్స్ ఇదంతా కూడా తయారైపోయింది. ఇప్పుడైతే దీంట్లోని అన్నం అయితే కలుపుతున్నాము. మేము ముందుగానే ఇది రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. తమ్ముడు ఇంకొకటి తీసురండి. మాకైతే ఆరుగురికి సరిపడేట అన్నం అయితే దీంట్లో కలుపుతున్నాము, ఎందుకంటే మాతో పాటు ఇద్దరు కూడా ఉన్నారు కదా.
లక్ష్మీనా జానీ
ఇదిగో తమ్ముడు ఇంకొద్ది తీసురండి అన్నం. ఈ విధంగా అయితే వస్తుంది. ఇంకా మనం దీంట్లో అన్నం అయితే కలపాల్సి అయితే ఉంది, కలుపుదాం అది కూడా. ఏటర్ గణేష్ ఏ విధంగా వస్తుంది చెప్పురా. ఫ్రైడ్ రైస్
వస్తుంది బా, బాగానే ఉంటుంది.
ఏటి బా నోరు ఊరిస్తున్నా చెప్పి చెప్పి మమ్మల్ని.
చాలా మంచిగా కనిపిస్తుంది. మీకు కెమెరాలో ఏ విధంగా కనిపిస్తుందో మాకైతే తెలియట్లేదు, ఎందుకంటే ఇది చీకటి పడడం వల్ల కలర్ అయితే కొద్దిగా డిఫరెంట్గా కనిపిస్తుండొచ్చు. ఇదంతా కూడా ఇంట్లోనే రైస్ అనమాట, మేమైతే బయట ఏం తీసుకోలేదు. ఇంట్లో పండించిన రైస్ ఉంటుంది కదా, మేము పండించింది దంపుడు బియ్యం అది. ఇదిగో ఈ విధంగా అయితే వచ్చింది. దించేద్దాం ఇంకా. ఈరోజు చిన్నబాబు రాలేదు కదరా రాజు, అతని డ్యూటీ నేను తీసుకున్నాను.
రాలేదు బాచున్
రాజు కుమ్ముడు మరి
బావా కుమ్ముడు తమ్ముడు ఎయ్యి మరి.
మామూలు కాదు మరి.
మంచిగా పండగ చేసుకో రాజు. సిగ్గుపడకుండా తినండి నాయన, ఎందుకంటే మన దగ్గర బోల్డ్ ఫుడ్ ఉంది.
ఇదేదో పెళ్లి భోజనాల్లో చెప్తున్నాడు, సిగ్గు లేకుండా తినండి అన్నట్టు.
ఈరోజు మేమైతే ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్తోని బ్యాంబో చికెన్ కూడా పెట్టుకున్నాము. మాకు ఈ క్యాంపింగ్లలోని ఇట్లా మాంసం లేకపోతే మాకు ఫుడ్ అనేది నోట్లో దిగదనమాట ముద్ద అయితే, అందుకోసం అని చెప్పి ఇదైతే పెట్టుకున్నాము. సో మీరు ఇంకా తిట్టుకోకండి, ప్రతిసారి ఇదేనా బ్రో అనుకోకండి. ఇదైతే బ్యాంబో చికెన్ ముందుగానే కాల్చుకున్నాము. ఉల్లిపాయలు వద్దా?
ఉల్లిపాయలు కాదు కానీ ఏదో నా దగ్గరకు వచ్చిందా వెళ్ళిపోయింది.
ఏం కాదులేరా, తినేసే పురుగే కదా.
సరే తినేద్దాం.
ఇట్లాంటి పురుగులు ఎన్ని తినలేదు మనం. ఓకే తిను తిను.
బాగా నేను ముందు తింటాను ఇంకా ఆగు. బాగుంది బా, టేస్ట్ బాగా వచ్చింది.
నన్ను తమ్ముడు నీ రివ్యూ చెప్పు, ఎలా ఉంది?
అంటే ఇది కాదు, బాగుంది. చాలా బాగుందండి.
బాగుందా?
బాగుంది.
ఏటోరా మన అదృష్టం మరి ఏటో తెలియదు, మా టైమింగ్స్ బాగున్నాయో. ఈ మధ్యన వస్తున్న క్యాంపింగ్లలో ఫుడ్ మాత్రం బాగుంటున్నాయి.
వంట కూడా తొందరగానే అవుతుంది.
మొన్న మనం పీతల కూరతో అదే గోంగూరతో పీతల కూర చేసాం కదా, అప్పుడు కూడా బాగా నచ్చింది. కాస్త ఎర్లీగానే అయింది. ఇది కూడాను మనం కొద్దిగా టైం ఇచ్చేసాం కానీ ఫాస్ట్గానే అయింది వంట అయితే.
గణేష్ నువ్వు మాత్రం మెచ్చుకుంటావురా, చాలా బాగుంది.
చూద్దాం చూద్దాం చూద్దాం. నేనైతే అసలు ముట్టలేదు దానికి ఇంకా ఇప్పుడు దాకా.
లేదు వంట అయితే బాగుంది,
చాలా బాగుంది. ఒకసారి బ్యాంబో చికెన్ అయితే ట్రై చేద్దాం ఏ విధంగా వచ్చిందో. ముక్కలు అయితే మాత్రం మంచిగానే వచ్చాయి, క్రిస్పీ క్రిస్పీగా పొడి పొడిగా. బ్యాంబో చికెన్ కూడా బాగా నచ్చింది.
బాగుంది బా.
లాస్ట్ మనం చేసుకున్నప్పుడు కొద్దిగా సాల్ట్ ఎక్కువైంది మనం పిల్లలతో పెట్టుకున్నప్పుడు, దీంట్లో మాత్రం కరెక్ట్గా సరిపోయింది.
అవును, నేను తిన్నట్టు తిను ఇంకా బాగుంది. నేను తిన్నట్టు తిను, బేమ చికెన్ తర్వాత ఫ్రైడ్ రైస్ కలిపి తిను, బాగుంది.
ఎట్లా? ఓకే, ఈ ముక్క దీంట్లో పెట్టుకోవాలా? ఓకే పెట్టి
బాగా వస్తుంది. అలా ఉంది.
బాగుంది. ఈ ఫుడ్ ఒక ఎత్తు అయితే నేను వచ్చిన మొదట్లో నేను అనుకున్నాను ఆ టెంట్ పెట్టేటప్పుడు ఈ క్లైమేట్లో ఇక్కడ వంట చేసుకుని తింటే భలేగా ఉంటుందేమో అనుకున్నాను. ఎందుకంటే అప్పుడే ఇట్లా చిరుజల్లులు పడుతున్నాయి.
అవును, లాస్ట్ మనకు.
ఆ వర్షానికి ఇలాంటి వంటలు అయితే మాత్రం నిజంగా సూపర్ మ్యాచ్ అవుతాయి.
నేనైతే ఇంకా వర్షం అంత బేగ ఆగదేమో అనుకున్నాను బా, ఈ నైట్ కూడా పడుతుందేమో అనుకున్నాను. కానీ ఇప్పుడైతే ఇంకా మొత్తం క్లియర్ చేసింది పైన కూడాను.
అవునవును.
ఫ్రెండ్స్ మన వాళ్ళు చెప్పడం కాదు కానీ నాకైతే చాలా బాగా నచ్చింది బా, సూపర్ ఉంది.
అవునా? నీ ఫ్రెండ్స్కి చెప్పావా నాకు చెప్పావు? ఇప్పుడు
ఫస్ట్ ఫ్రెండ్స్ అన్నాడు, తర్వాత బావ అన్నాడు, అంతే.
ఫస్ట్ ఫ్రెండ్స్ తర్వాత మీకు,
ఏదో ఒకటి కవర్ చేసావా?
అలాగే ఉంటుంది మరి.
అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు.
ఫ్రెండ్స్ ఇప్పటి వరకు మనం తిన్నాం కదా, ఇప్పుడైతే మా అతిథులకైతే భోజనం పెడదాం. ఎందుకంటే నిజంగా చాలా చాలా మంచి వాళ్ళు అయ్యా, ఎప్పుడు మాకు విడిచిపెట్టరు.
అతిథులు
దారా రే కరిలక్ష్మి దా.
ఇదిగో దా కరలక్ష్మి, ఇది ఏట్రా మా ఆయనకి ముందు పెట్టారండి, సెటిల్ అవుతుందా?
రా మరదల్. ఓ గురు అలిగింది గురు.
అదే అలిగింది బ్రో. అరే నీకు ఇచ్చిన గడువు ముగుస్తుంది, దయచేసి వచ్చి తీసుకో. సరిపోద్ది దీనికి.
ఇచ్చే ఉంటే కొద్దిగా ఇచ్చే.
ఆడపిల్లలు గట్టిగా తినాలరా, తినరా.
ఫ్రెండ్స్ ఇప్పుడు టైం ఏమొచ్చి 11:15 అవుతుంది. మేము భోజనం చేసేమొంచి కాసేపు క్యాంప్ అయితే పెట్టుకున్నాం కదా, ఇక్కడైతే కాసేపు కూర్చున్నాము. చల్లగా గాలి తగులుతుండింది. అలాగా గంట గడిచిపోయింది అనమాట. ఏం చేద్దాం ఇప్పుడు?
భోజనం ముందర రెండో రౌండ్ కొడదాం పదా. మరి ఏం చేద్దాం అంటే పడుకోవాలరా. మరి 11:30 11 అవుతుంది, మరి ఏం చేస్తారా? ఇందాక దాంతో పోలిస్తే మాత్రం ఆకాశంలోని స్టార్స్ అయితే కనిపిస్తున్నాయి, చూసారు కదా పైన.
క్లియర్ క్లైమేట్ ఇదంతా,
మన కెమెరా అయితే మీకు చూపించలేకపోవచ్చు, ఎందుకంటే దానికి అంత మంచి కళ్ళు అయితే లేవు.
అందుకనే నెక్స్ట్ నైట్ విజన్ కెమెరా ఒకటి తీసుకో,
ఏది పైన ఆకాశంలో ఎంత నక్షత్రాలు చూపించడానికా?
వాటన్నిటి బంధించడానికి.
భలేటాడు నువ్వు. సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వెళ్ళి మనం పడుకుని పోదాము. నాకైతే ఫస్ట్ టైం రాజు ఇట్లా క్యాంపింగ్ చేసే ప్లేస్ బాగా నచ్చడం. అమ్మా కిందనైతే బాగుందిరా.
సరే గురు, అయితే మరి గుడ్ నైట్.
గుడ్ నైట్ రా, బాయ్ రా, వెళ్ళిపోండి రా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము పడుకుని పోతున్నాము. టెంట్ అంతా కూడా కిందికి వాలిపోయింది. దానికి రీజన్ ఏంటంటే మేము ఇక్కడ పెట్టిన పుల్లలు అయితే తీసుకురాలేదు, వేరే ఇక్కడ పెట్టే పుల్లలు ఉన్నాయన్నమాట. మీరు ఏదో ఇదేంది ఇట్లా ఉంది అనుకోకండి, అది మిస్టేక్ అయితే జరిగింది.
చిన్న పిల్లలు
ఏం కాదు, బాగానే ఉంటుంది. ఫ్రెండ్స్ ఈ క్యాంపింగ్ బట్టి మీ అందరికీ కూడాను శుభోదయము. మేముండే ఈ యొక్క కొండ ప్రాంతంలోనే తెల్లారిందనమాట. ఇక్కడ పావుతక్కువ 5 గంటలు ఆ ప్రాంతంలోనే ఇక్కడ తెల్లారిపోయింది. ఇదిగో మేము లేచేసరికి ఇంత అయితే టైం అయిందనమాట. ఎంత అవుతుంది రాజు ఇప్పుడు?
పోయింది, 5:40 అవుతుంది బా.
ఇప్పటి వరకు చూపించింది అక్కడ ఏం లేదా?
కనిపించింది.
కనిపించిందా? 5:40 అవుతుంది ఇప్పుడు. మేమేమో 5:20 అట్లా లేచాము. గత రాత్రి భోంచేసేంత వరకు బాగానే ఉంది. భోంచేసిన తర్వాత మనం పడుకున్నాం కదా, అప్పటి నుంచి ఇక్కడైతే గాలి అయితే స్టార్ట్ అయిపోయింది. చాలా విపరీతమైన గాలి. ఇక్కడ కొద్దిగా పర్లేదు, ఆ పైన ఆ కొండ ప్రాంతం పైన అక్కడైతే ఇంకా చాలా ఎక్కువ ఉంది. అక్కడున్న చెట్లు కానీ అక్కడున్న ఇదంతా కూడా ఈ అదేంటి ఆ చెట్లన్నీ కూడా కదిలిపోతున్నాయి.
గాలి
ఫ్రెండ్స్ మేము ఉండే ఈ క్యాంపింగ్ ప్లేస్ నుంచి ఈ కొండలు అయితే చాలా మంచిగా కనిపిస్తుంటాయి. ప్రజెంట్ వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంకా మంచిగా కనిపిస్తాయి, గ్రీనరీగా ఇదంతా కూడా పచ్చదనంగా కనిపిస్తుంటాయి.
చాలా బాగుంది. మన దగ్గర చిట్టిగాడు ఉంటే ఇంకా బాగుండు బా.
చిట్టిగాడు లేడు మరి రాజు, ఏం చేద్దాం. ఇక్కడ సూర్యుడు వచ్చేసరికి ఎంత టైం పడుద్దో చూడాలి.
ఆకాశం మొత్తం కమ్ముకొని పోయింది బాడు, ఎప్పుడు వస్తాడో తెలియదు. 10, 11 అయినా అవ్వచ్చేమో.
ఏమో రాజు, ఎందుకంటే ప్రజెంట్ వర్షాలు పడుతున్నాయి, మబ్బుగా ఉండడం వల్ల సరిగా సూర్యుడు కూడా రావట్లేదు.
అవును రావడం.
అదనమాట.
ఫ్రెండ్స్ ఇప్పుడు టైం వచ్చి 7:13 అవుతుంది, చూస్తున్నారు కదా. మేము ఇప్పుడు వరకు సూర్యుడు వస్తాడనేసి మేమైతే ఎదురు చూస్తున్నాం కానీ రాలేదు. ఇక పైన చూస్తే మంచి మళ్ళీ నల్లగా మబ్బులు మొత్తం కమ్ముకుంటుంది. చిన్న చిన్నగా చినుకులు అయితే పడుతున్నాయి.
చినుకులు కాదు రాజు, గాలి కూడా ఎక్కువైపోయింది, చూసావు కదా.
ఎక్కువైపోయింది.
ఇంతకు ముందేమో పైన ఉండింది గాలి, ఇప్పుడేమో కింది కూడా వస్తుంది గాలి ఎక్కువైపోయింది వచ్చింది.
మన దగ్గర కూడా వస్తుంది.
మనము కాసేపు ఇక్కడే ఉంటే వర్షానికి తడిసిపోతాము, దానికి నిన్నట్లానే బలైపోతాం.
సో తడిసిపోతాం.
చినుకులు పడడం స్టార్ట్ అయింది. ఇప్పుడైతే మనం ఏం చేద్దామంటే ఇంటికి వెళ్ళిపోదాం,
ఇంటికి వెళ్ళక ఇక్కడ ఉంటా ఇటు మళ్ళీ టెంట్ వేసుకొని
మళ్ళీ రెండో టెంట్ వేసుకుందాం.
వెళ్ళిపోదాము. ఉంటే కనుక నిజంగానే వర్షం వస్తే ఇంకా బలైపోక తప్పదు.
వెనకాల కొండల్లో అయితే మార్పు అయితే లేదు, ఇందాక ఉన్న దృశ్యమే ఉందన్నమాట. అంటే ఉదయం ఏ విధంగా క్లైమేట్ ఉందో ఇప్పుడు అట్లానే ఉంది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఇట్లానే ఉంది. గాలి అయితే ఎక్కువైపోతుంది. ఇక్కడ గాలి ఎక్కువ కూడా మనం నిలబడలేం, ఎందుకంటే చెట్లు ఉన్నాయి, కొమ్మలు ఒక్కొక్కసారి పడిపోతుంటాయి. అందుకని చెప్పి మేమైతే ఇంటికి అయితే వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. ఇక్కడ మా టెంట్ అయితే ఉంది, టెంట్ కూడా మేము మడత పెట్టుకుని ఇదంతా కూడా సర్దేసి ఇంటికి అయితే బయలుదేరుతాం అనమాట. చూసారు కదా, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాము. ఇప్పటి వరకు మా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడాను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కొందరైతే ఇంతవరకు అయితే చూడరు, కొంతమంది స్కిప్ చేసి అయితే చూస్తూ ఉంటారు. ఇంతవరకు ఓపికగా మా వీడియోని చివరి వరకు చూసినందుకు మీ అందరికీ కూడాను thank you so much. చూసిన వాళ్ళందరూ కూడా, ఎవరైతే ఈ వీడియోని చివరి వరకు చూసారో వాళ్ళందరూ కూడా కామెంట్ చేయండి, మాకు తెలియజేయండి, మేము కూడా చివరి వరకు చూసామని అని చెప్పి మేము మంచిగా సంతోషిస్తామన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చి ఉంటే మాత్రం మాకు లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఈ క్యాంపింగ్ పట్ల మీ అభిప్రాయాలన్నీ కూడా మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ కల్చర్ని ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాబోయే క్యాంపింగ్ వీడియోస్ అయినా ఎలాంటి వీడియోస్ మనం చేయాలని కూడా మీ సపోర్ట్ అయితే మాకు చాలా అవసరం. కాబట్టి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మరి కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు ఉంటాం. అంతవరకు సెలవు. Bye friends.
Bye friends.